ఈ కాలంలో మనము ఏ పథకాలకు సంబంధించి లబ్ధి పొందాలన్నా కూడా మనం ఆయా ఆఫీసులకి వెళ్తే మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా అవ్వలేదా అని అడగడం జరుగుతుంది. అసలు ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటి? అసలు దీన్ని ఎక్కడ చెక్ చేసుకోవాలి? అసలు ఎన్పిసిఐకి మన బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్కి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఎన్పిసిఐ ద్వారా డబ్బులు ఎలా పడతాయి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ అసలు ఎన్పిసిఐ అంటే ఏంటంటే, ఎన్పిసిఐ అనేది ఒక ఆర్బీఐ వాళ్ళకి సంబంధించిన ఒక పేమెంట్ సిస్టమ్. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. మనకి సంబంధించిన యూపీఐ ట్రాన్సాక్షన్లు కానీ, నెఫ్ట్ ట్రాన్సాక్షన్లు కానీ, A E P S Aadhaar enable payment systems కానీ అన్నీ కూడా ఎన్పిసిఐ ద్వారానే జరుగుతాయి అన్నమాట. అయితే ఈ ఎన్పిసిఐని ఎందుకు ఉపయోగిస్తున్నారంటే, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డైరెక్ట్గా మీ ఆధార్ నెంబర్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ నుండి వచ్చే పథకాల యొక్క లబ్ధి మీ అకౌంట్లో పడ్డానికి ఈ ఎన్పిసిఐని ఉపయోగిస్తున్నారు. సో అందుకని అన్ని ఆర్గనైజేషన్స్ కూడా మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా, ఆధార్ లింక్ అయ్యిందా అని అడగటం జరుగుతుందన్నమాట. సో దీనికోసం మనం అసలు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అసలు ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ ఎన్పిసిఐ ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందో ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ ఒక బ్యాంక్ నుండి ఇంకో బ్యాంక్ ఏ విధంగా మార్చుకోవాలి అనేవి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ అసలు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని తెలుసుకునేది మనము ఈ వీడియో ఎండింగ్లో చూద్దాం. సో ఏ వెబ్సైట్కి వెళ్ళి ఎక్కడ చెక్ చేసుకోవాలి అన్నది కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఒకవేళ మీ అకౌంట్కి ఎన్పిసిఐ కనుక లింక్ అవ్వకపోతే మీరేం చేయాలి? మీరేం చేయాలంటే జస్ట్ మీ ఆధార్ కార్డ్ తీసుకొని మీ బ్యాంక్ అకౌంట్ తీసుకొని మీరు మీకు సంబంధించిన బ్యాంక్కి వెళ్తే వాళ్ళ దగ్గర ఫామ్ ఉంటుంది. సో ఆ ఫామ్ ప్రకారం కూడా ఫిల్ చేసి నా ఈ బ్యాంక్ అకౌంట్కి ఈ ఆధార్ లింక్ చేసి ఎన్పిసిఐకి లింక్ చేయండి అని ఇస్తే, సో బ్యాంక్ వాళ్ళు టూ త్రీ డేస్లో ఎన్పిసిఐకి మ్యాప్ చేస్తారు. ఈ ఎన్పిసిఐ మ్యాప్ అయింది మీరు ఆ ఏ విధంగా వెబ్సైట్లో చూసుకోవాలన్నది నేను చెప్తాను. రెండోది, ఒకవేళ ఫర్ సపోజ్ మీరు ఆల్రెడీ ఒక స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, స్టేట్ బ్యాంక్ ఆధార్ లింక్ అయిపోయింది, ఎన్పిసిఐ లింక్ అయిపోయింది, కానీ ప్రజెంట్ మీరు కెనరా బ్యాంక్ అకౌంట్ వాడదాం అనుకుంటున్నారు. సో కెనరా బ్యాంక్కి ఇప్పుడు ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. సో ఈ విధంగా చేయాలంటే మీరేం చేయాలంటే మీరు కెనరా బ్యాంక్కి వెళ్ళి, సో నాకు పలానా స్టేట్ బ్యాంక్లో ఆల్రెడీ లింక్ అయి ఉంది, ఇప్పుడు దాన్ని తీసేసి ఎన్పిఏ ఎన్పిసిఐ కెనరా బ్యాంక్కి లింక్ చేయండి అంటే అప్పుడు కెనరా బ్యాంక్ వాళ్ళు ఆ అకౌంట్కి లింక్ చేస్తారనమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మీ యొక్క ఆధార్ మ్యాచింగ్ సిస్టమ్ ద్వారా డైరెక్ట్గా ప్రభుత్వ పథకాలు మీకు ఏ అకౌంట్ కావాలంటే ఆ అకౌంట్లోనే లింక్ అవుతాయి. సో ఇప్పుడు ఈ అసలు లింక్ అయ్యిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అన్నది నా అకౌంట్తో మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూపిస్తాను.
మీ యొక్క ఎన్పిసిఐ లింక్ తెలుసుకోవాలంటే ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి సెర్చ్ బార్లో ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్ అని టైప్ చేయండి. సో ఆటోమేటిక్గా resident dot UIDAI site website ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి లాగిన్ డీటెయిల్స్లోకి వెళ్ళండి. లాగిన్ డీటెయిల్స్లో మీ యొక్క ఆధార్ నెంబరు, అలాగే క్యాప్చా, మీ మొబైల్ ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ డీటెయిల్స్ని ఎంటర్ చేయండి. ఆ డీటెయిల్స్ ఎంటర్ అయిన తర్వాత బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. టూ త్రీ టైమ్స్ ఎర్రర్ వస్తుంది, కానీ అలాగే కంటిన్యూ చేయండి. సో నాకు టూ టైమ్స్ ఎర్రర్ వచ్చింది. సో నెక్స్ట్ టైం క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏ బ్యాంక్కి లింక్ అయిందో అక్కడ ఏ బ్యాంక్కి లింక్ అయిందో తెలుస్తుంది.